చాలా చిన్న వాటర్ ఫాల్స్. ఇంకా మనం కొంచెం పైకి వెళ్ళాలి. ఇంకా పన్నెండు కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లు అయితే దూరంలో ఉన్నాం.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ srikakulam to araku వెళ్ళడానికి నైట్ టైం జర్నీ అయితే స్టార్ట్ చేసాం. బట్ కార్ కొంచెం బ్యాటరీ రిపేర్ వల్ల కార్ స్టార్ట్ అవ్వడం లేదు కనుక కొంచెం లేట్ అయితే అయింది గైస్. గైస్ ఇప్పుడు టైం వచ్చేసరికి టెన్ థర్టీ అయితే అయింది గైస్. ఏంటంటే నైట్ టైం ఘాటీలో జర్నీ అంటే కొంచెం కష్టం కదా, అందుకే ఘాటీ దగ్గరలో ఆపేసి కొంచెం రెస్ట్ తీసుకున్నాక మళ్ళీ ఐదు గంటలకైతే ఘాటీ ఎక్కడం అయితే స్టార్ట్ చేస్తాం గైస్. గైస్ ఈ వ్లాగ్ అయితే మొత్తానికి బాగుంటుంది, సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూస్తారని ఆశిస్తున్నాను. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మన ఛానల్లో అయితే కొత్త వీడియోస్ అయితే అప్లోడ్ చేయగలను.
ఇక్కడ మేము ఏంటంటే టిఫిన్ చేయడానికి అయితే ఇక్కడ ఆగాం. ఎందుకంటే ఇక్కడ కార్ పార్కింగ్ చేసి ఆ బ్యాక్ సైడ్ మొత్తం టిఫిన్ అయితే ఉంది. అక్కడ తీసుకోవడానికి వెళ్ళారు మా ఫ్రెండ్స్ అయితే. మేము ఇక్కడ కాసేపు వెయిట్ చేస్తున్నాం. సో ఏంటంటే నైట్ టైంలో జర్నీ చేస్తే చాలా బాగుంటుంది అనేసి అనుకుంటున్నాం. సో అందుకే మేము నైట్ టైం అయితే జర్నీ చేస్తున్నాం. ఫ్రెండ్స్ ఈ వ్లాగ్లో చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే like, share, subscribe friends. Friends అలాగే ఇప్పుడు టైం వచ్చేసరికి పదకొండు నలభై అయితే అవుతుంది. ఇప్పుడు మధ్యలో ఎందుకంటే క్యాంపింగ్ టెంట్ అయితే వేయాలి. సో మేము పడుకోవడానికి అయితే ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మధ్యలో కార్ ఆపేసి క్యాంపింగ్ టెంట్ అయితే వేస్తాం. ఫుడ్ అయితే ఒక ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తే మళ్ళీ మేము ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతాం. సో మనకి ఇంకా డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంది. విజయనగరం దాటిన తర్వాత డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ అరకుకి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఒడిస్సా ఫ్యామిలీ డాబా కనిపించింది. అక్కడికి వెళ్ళి రోటీ అండా తడక ఆర్డర్ చేసాం. ఫ్రెండ్స్ ఈ ఒడిస్సా డాబాలో కారం ఎక్కువగా ఉండదు కాబట్టి ఒడిస్సా డాబాకి వెళ్ళడం జరిగింది. గైస్ మేము ఇంటికాడ తినేసాం, కానీ ఇక్కడ చాలామంది లారీ డ్రైవర్లు అలాగే నైట్ టైం జర్నీ చేసేవాళ్ళు తింటున్నారు కనుక బయటికి వచ్చాం కాబట్టి మాకు కూడా తినాలనిపించింది. మన ఫుడ్ అయితే రెడీ అయిపోయింది గాయస్. మళ్ళీ మన జర్నీ కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం. ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఘాటి వరకు అయితే వెళ్తాం. అక్కడ నుంచి క్యాంపింగ్ అయితే మా వేసి మార్నింగ్ అయితే వెళ్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాం. టైం వచ్చేసరికి రెండున్నర అవుతుంది. క్యాంపింగ్ వేయడానికి సరిగ్గా ప్లేస్ ఎక్కడా లేదు. మేము కారులో పడుకోవాలనుకుంటున్నాం, ఎందుకంటే మళ్ళీ ఐదు గంటలకి అరకు ఘాటీలో స్టార్ట్ అయిపోవాలి. సారీ గైస్ ఏమనుకోకండి, క్యాంపింగ్ వేయలేకపోతున్నాం, ఎందుకంటే టైం వచ్చేసరికి త్రీ అయితే అయిపోతుంది.
గైస్ మొత్తానికి మేము అరకు అయితే మార్నింగ్ చేరుకున్నాం. ఇక్కడికి మేము ఇంకా ఒక టెన్ కిలోమీటర్స్ దూరంలో అవుతుంది. ఇంకా పైకి వెళ్ళాలి. ఇక్కడ చిన్న వాటర్ ఫాల్స్ అయితే ఉంది, మీకైతే అది చూపిస్తాను చూడండి. ఇది చాలా చిన్న వాటర్ ఫాల్స్. ఇంకా మనం కొంచెం పైకి వెళ్ళాలి. ఇంకా పన్నెండు కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లు అయితే దూరంలో ఉన్నాం. మన కార్ అయితే అక్కడ పార్కింగ్ చేసాం. ఇప్పుడు లోపలికి అయితే వెళ్దాం, ఒకసారి ఎలా ఉందో చూద్దాం.
గైస్, దీన్ని డముకు వ్యూ పాయింట్ అని అంటారు. అరకుకి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ వ్యూ పాయింట్ అయితే ఉంది గైస్. డముకు వ్యూ పాయింట్ నుంచి చూస్తే మనకి ట్రైన్ వెళ్ళే టన్నులు చాలా బాగా కనిపిస్తుంది. ఈ డముకు వ్యూ పాయింట్లో బొంగులో చికెన్, బ్యాంబో బిర్యానీ చాలా సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో వెళ్ళి ఉంటే అస్సలు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే చాలా అయితే చాలా సూపర్గా ఉంటుంది గైస్. ఫ్రెండ్స్, డముకు వ్యూ పాయింట్ చూశారు కదా, అలాగే ఘాట్ రోడ్లో చాలా వ్యూ పాయింట్స్ ఉన్నాయి. మిస్ చేయకుండా మీరు విజిట్ చేయండి ఫ్రెండ్స్. గైస్, ఇప్పుడు టైం వచ్చేసరికి ఆరు అవుతుంది. చలి మాత్రం బీభత్సంగా చంపేస్తుంది. బయటకైతే అసలు రాలేకపోతున్నాం గైస్. నైట్ అయితే సరిగ్గా నిద్రలేదు, వాయిస్ అయితే స్లోగా వస్తుంది, క్షమించండి. అరకుకి ఇంకా పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో అయితే మనం ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే ఎక్కువగా కోతులు అయితే బీభత్సంగా కార్ మీద అయితే పడిపోతున్నాయి. సో అద్దాలు అయితే క్లోజ్ చేసాం, కానీ బయట వ్యూ పాయింట్ చూడడానికి మాకు అవ్వట్లేదని తీసాము. కానీ కోతులు వచ్చేసరికి పైన అయితే పడిపోతున్నాయి ఫ్రెండ్స్.
గైస్, ఇక్కడ టిఫిన్ చేయడానికి మేము బ్రష్లు అయితే ఇక్కడ చేసుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ చేసుకొని మళ్ళీ borra caves గట్రా వెళ్ళాలి కాబట్టి సో తొందరగా వ్లాగ్ కూడా కంప్లీట్ చేయాలి. అలాగే టూ డేస్ కూడా ఉండాలి కాబట్టి సో ఇక్కడ నుంచి కంటిన్యూగా అయితే వ్లాగ్ అయితే ఉంటుంది. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్.
గైస్, మేము డైరెక్ట్గా borra caves వచ్చాం. లెఫ్ట్ సైడ్లో జిప్ లైన్ ఉంటుంది. టికెట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. అలాగే బొర్రా గృహల్లో పెద్దవాళ్ళకి ఎయిటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు గైస్, చిన్నవాళ్ళకి ఫార్టీ రూపీస్. అలాగే బొర్రా గృహల్లో మొబైల్స్, కెమెరాస్ అన్నీ ఎలా అయితే ఉంటాయి. దీనికి సపరేట్గా అయితే ఛార్జ్ ఏం చేయరు గైస్. మార్నింగ్ పది గంటలకి స్టార్ట్ అయిన borra caves సాయంత్రం ఐదు గంటలకు క్లోజ్ అవుతుంది. అలాగే vehicle parking thirty rupees charge చేస్తారు. లోపల వాష్రూమ్స్, బాత్రూమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. గైస్, ఫైనల్గా మనం బొర్రా గృహాల్లో ఎంట్రీ అయితే అయిపోతున్నాం. ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్ పాయింట్ గైస్. ఇక్కడ నుంచి అయితే చాలా అయితే సూపర్గా ఉంటుంది. ప్రతి విజువల్స్ కూడా చాలా భలేగా ఉంటుంది. ఒకసారి మొత్తం అన్నిటిని కూడా విజిట్ చేయండి. గృహాలు అయితే చాలా సూపర్గా అద్భుతంగా అయితే కనిపిస్తుంది గైస్.
గైస్, ఇక్కడ ఏం చెప్తున్నారంటే కింద శివలింగం మీద పైనుంచి ఒక్కొక్క చుక్క నీరైతే పడుతుంది. అదైతే చాలా క్లియర్గా అయితే కనిపిస్తుంది. కింద అయితే శివలింగం ఉంది గైస్, అది కూడా ఒకసారి చూడండి గైస్ ఈ విజువల్స్లో. గాయస్, అడ్డంగా ఉన్న స్టెప్స్ నుంచి చాలా మంది దిగుతున్నారు కదా, ఆ పైన పెద్ద శివలింగం ఉంది, లోపలైతే ఉంటుంది గాయస్. నేను దేవుడి గుడిలో వెళ్ళకూడదని వీడియో అయితే తీయడం లేదు, క్షమించండి గాయస్. ఈ వీడియో ఎలా ఉందో మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతే గాయస్, ఈ వీడియో వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ గాయస్.